హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jubilee Times T V. గత ఒకటి రెండు రోజులుగా అంబేద్కర్ గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలకు గాను ఎట్ the same time Madiga ఉపకులాలు మరియు మాల ఉపకులాలు ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాడుతుందో ఈ పోరాటాన్ని ఒక పక్క కేంద్ర ప్రభుత్వ ఆలోచనలను, మరోపక్క పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఏదైతే ఆ సమావేశాలు ఉన్నాయో వీటన్నిటిని చూస్తుంటే ఒక జర్నలిస్ట్గా సిగ్గుగా బాధపడిపోతున్నాము, మస్తు అంటే మస్తు ఫీల్ అయిపోతున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేది మన టోటల్ ఇండియాకి ఫైనల్. ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి amithsha ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఈ అవమానానికి గాను మాలలు, మాదిగలు, బీసీలు, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీలు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారి రిజర్వేషన్ కోసం పోరాడి మాకు ఈ రిజర్వేషన్స్ కావాలి, మేము మాకు పది పర్సెంట్ రిజర్వేషన్ కావాలి, మాకు ఏడు పర్సెంట్ రిజర్వేషన్స్ కావాలి, మాకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళందరూ సిగ్గుపడాల్సిన రోజు ఈరోజు. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మీరు మీరు కులాల పంచాయతీలు పెట్టుకొని ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పరేడ్ గ్రౌండ్స్లో మాదిగలకి మేము ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి ఆయన చెప్పటాన్ని మనం ప్రతి ఒక్క పౌరుడు, మాదిగ సభ్యుడు కూడా హర్ష హర్షాద్వయ వ్యక్తాలు వ్యక్తపరిచిండు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ ఈరోజు అదే బీజేపీకి సంబంధించి హోంశాఖ మంత్రి అంటే తక్కువలో తక్కువ ప్రధానమంత్రి, ప్రతి క్రాఫ్ట్ కూడా ఆయన చేతిలో ఉంటుంది, ప్రతి ఆర్మీ కూడా ఆయన చేతుల్లోనే ఉంటుంది, పోలీస్ శాఖ కూడా ఆయన చేతుల్లో బిగుచుకుపోయి ఉంటుంది. అలాంటి వ్యక్తి ఈరోజు అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారిని ప్రతిరోజు తలుచుకునే బదులు దేవుణ్ణి తలుచుకున్నా కూడా మనకు పుణ్యం కలుగుతుందని ఆయన చెప్పే మాటల్లో ఎంత అంటే ఎంత కుట్ర దాగుందనేది సాధారణ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు గమనించాలి.
ఇది మనం గమనించట్లేదు. మన కులాల గురించి మనమే కొట్లాడుతున్నాం, కానీ అక్కడున్న amithsha కులం అనేది ఎవరికీ తెలియదు. ఆయన ఏ కులానికి చెందినవాడు అనేది ఎవరికి తెలియకపోవడం వల్ల ఈరోజు భారత రాజ్యాంగం ఇచ్చిన అధికారాలతో పార్లమెంట్లో amithsha గారు ఆ మాట మాట్లాడడం జరిగింది. దాని గురించి మాట్లాడదాం, వార్తల్లోకి వెళ్దాం. ఈ మనకి విజయ్ తలపతి తర్వాత మిగతా వాళ్ళు ఏమేం మాట్లాడారు ఏంటి, అంబేద్కర్ గారి గురించి ఏమేం మాట్లాడారు ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అంబేద్కర్ను అవమానిస్తే సహించం, ఆయన సామాజిక న్యాయానికి ప్రతీక. amithsha వ్యాఖ్యలపై తమిళ నటుడు విజయ్ ఫైర్. పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలను తమిళ నటుడు Tamilaga Vettri T V K party chief Vijay X వేదికగా స్పందించారు. కొంతమందికి అంబేద్కర్ పేరు నచ్చదు, ఆయన పేరంటే వారికి ఎలర్జీ, ఆయనను అవమానించాలని చూస్తే సహించం. అంబేద్కర్ భారత పౌరులందరికీ స్వతంత్ర స్ఫూర్తిని రగిలించిన సాటిలేని రాజకీయ మేధావి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, సామాజిక న్యాయానికి ప్రతీక అంబేద్కర్. అంబేద్కర్ అంబేద్కర్ అన్నప్పుడల్లా మనసు పెదవులకు సంతోషంగా ఉంటుంది. amithsha వ్యాఖ్యలను ఖండిస్తున్నామని ట్వీట్ చేసిండు. ఏదైతే మనకి తమిళనాడుకు సంబంధించి సినీ సెలబ్రిటీ బిగ్ పెద్ద హీరో, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన హీరో విజయ్ తలపతి ఈరోజు సెంట్రల్ మినిస్టర్ హోంమంత్రి amithshaని ఖండించడం జరిగింది. ఈరోజు amithsha గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంతా ఇంత కాదు. అది చూస్తేనే ఒక మాదిగ సోదరుడికి, మాల సోదరుడికి, బీసీ సోదరుడికి, బలహీన వర్గాల సోదరులందరికీ కనువిప్పగలిగే రోజు వచ్చింది బీజేపీ పార్టీ మీద. amithshaపై అట్రాసిటీ కేసు పెట్టాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై దీనిపై స్పందించాలి. మంత్రి పొన్నం ప్రభాకర్ హాట్ కామెంట్స్. కేంద్ర హోంమంత్రి amithshaపై అట్రాసిటీ బుక్ చేయాలని పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. amithsha చేసిన వ్యాఖ్యలపై మంత్రి ఇవాళ అసెంబ్లీ ప్రాంగణంలో నిరసన నిరసన సందర్భంగా మాట్లాడారు. amithshaను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలన్నారు. అంబేద్కర్పై బీజేపీ స్టాండ్ ఏంటో amithsha బయట పెట్టాలని పేర్కొన్నారు. ఆయన వ్యాఖ్యలపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించాలని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖచ్చితంగా amithsha చేసినటువంటి బుద్ధి లేని వ్యాఖ్యలపై ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ఉంది.
ఈరోజు రెడ్డిల పాలన కాంగ్రెస్ పార్టీలో కానీ తర్వాత బీజేపీలో కూడా అణగారిన వర్గాలకు సంబంధించి మండల నాయకులు, రా గ్రామ నాయకులు తప్ప ఏ పార్టీకి సంబంధించి అయినా రాష్ట్ర నాయకులు ఎవరూ లేరు. ఆ లేని పక్షంలో ఈరోజు ఒక రెడ్డి కిషన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు బీజేపీ బీజేపీ పార్టీకి చీఫ్గా తెలంగాణ రాష్ట్రానికి ఉండు కాబట్టి దానికి ఆయన బాధ్యత వహిస్తూ అదే అదే బీజేపీ ఎమ్మెల్యేలతో ఎవరైతే ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలతో అసెంబ్లీలోనే నిరసన వ్యక్తం చేయాలి కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర బీజేపీ పార్టీ మీద. ఈరోజు దీని మీద స్పందించకుంటే సికింద్రాబాద్ ప్రజలు కిషన్ రెడ్డిని కూడా ఎమ్మెల్యేగా నమ్మే అవకాశం ఉండదు నెక్స్ట్ ఎలక్షన్స్లో. దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి సీతక్క అంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు లేకుండా చేయాలని, భవిష్యత్తులో ఒకే ఎన్నిక, ఒకే పార్టీ, ఒకే వ్యక్తి, ఒకే ఒకే వ్యక్తి ఉండాలనే కుట్ర బీజేపీ తెరలేపిందని మంత్రి సీతక్క ఆరోపించారు. పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి amithsha వ్యాఖ్యలపై ఆమె ఇవాళ హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ ఈ దేశంలో వ్యాపారవేత్త అదాని ప్రధాని ప్రధాని మోడీ మాత్రమే ఉండాలని బీజేపీ చూస్తుందని అన్నారు. అంబేద్కర్ పేరు తల తలచడానికి amithsha తప్పు పట్టడం అంటే ఆయన్ని అవమానించడం ఆయన పేర్కొన్నారు. దేశ ప్రజలకు amithsha క్షమాపణ చెప్పాలని మంత్రి డిమాండ్ చేశారు. ఖచ్చితంగా దేశ ప్రజలకు మంత్రి amithsha ఎవరైతే కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నాడో ఆయన ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఆయన బ్రాహ్మణ కులంకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈరోజు అణగారిన వర్గాలకు సంబంధించిన బాధలు ఆయనకు తెలియదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల బాధలు ఆయనకు తెలియదు. అట్లని చెప్పి ఆయన ఆయన కొడుకేదో మైనారిటీ అమ్మాయినా లేకపోతే ఎస్సీ అమ్మాయినా చేసుకోలేదు. వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి సీతక్క మాట్లాడింది వందకు వంద పర్సెంట్ కరెక్ట్. ఖచ్చితంగా amithsha గారు బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని మేము ఖచ్చితంగా JubileeTimes Tv వేదికగా కోరుతున్నాం. ఎందుకంటే బీజేపీ అంటేనే మతత్వ పార్టీ. ఇప్పటివరకు నేను హిందూనే, ప్రతి దేవుణ్ణి మొక్కుతా, ప్రతి గుడికి వెళ్తా. కానీ ఈ ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించిన కులాలు ఉన్నాయో ఆ కులాల్లోనే మాత్రాన్ని మతాన్ని ఫుల్ ప్లెడ్జ్ నింపడం అనేది బీజేపీ చేస్తున్న తప్పు. ఈరోజు ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు నమ్ముతారు, అంతేగాని దేవుణ్ణి మొక్కితేనే దేవుణ్ణి మొక్కితేనే మనకి కనీసం దేవుణ్ణి మొక్కితే కనీసం మనకి పుణ్యమన్నా వచ్చని amithsha పేర్కొంటుండు. amithsha ఆ మాటలు ఏం మాట్లాడిండి ఏంటనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఆయన ఏమేమి అక్కడ పార్లమెంట్లో మాట్లాడిండు అనేది ఒకసారి విందాం.
अम्बेडकर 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 अम्बेडकर, इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
అసలు బుద్ధి ఉందా? బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఈరోజు పార్లమెంట్లో ఆయన పట్టుకున్న పేపర్లు, ఈ పేపర్లన్నీ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఆ భిక్ష వల్ల ఈరోజు పార్లమెంట్లో మాట్లాడగలుగుతున్న amithsha ఈరోజు ఏం మాట్లాడుతున్నాండి వినండి.
अच्छी बात है ना, ना सुनिए
అంటే ఈయనకు అంబేద్కర్ గురించి మాట్లాడితే ఏదో శత్రువు మాట్లాడినట్టు, ఏదో ఇంకొక మనకి పడినోడు మాట్లాడినట్టుంది ఈయనకి. ఈరోజు అంబేద్కర్ లేకుంటే amithsha బతికెక్కడ? బీజేపీ పార్టీ అధికారంలో ఎక్కడ? భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ లేనిదే ఈ కులాలు, మతాలు, ఇవన్నీ, ఈ రిజర్వేషన్లు ఏవి లేవు. ఈరోజు తిన్నింటి తిన్నింటి వాసాలు లెక్కేసినట్టు amithsha తీరు క్లియర్గా కనపడుతుంది.
सुनिए ना, आप सुनिए ना, मैं बताता हूं। हमें तो आनंद है कि आंबेडकर का नाम लेते हैं। आंबेडकर का नाम अभी सौ बार ज्यादा लो, परंतु साच अर्थ में आंबेडकर जी के प्रति आपका भाव क्या है ये मैं बताता हूं।
అసలు అంబేద్కర్ లేకుంటే వీళ్ళు ఎక్కడ వీళ్ళంతా ఇలా బతికింది, ఇలా కథ ఏంది?
मान्यवर, आंबेडकर जी को देश की पहली कैबिनेट से इस्तीफा क्यों दे दिया? आंबेडकर जी ने कई बार कहा कि अनुसूचित जातियों और जनजातियों से हुए व्यवहार।
మీరు మీరే చెప్పాలి దీని గురించి. మీరు అందరూ ఇదే ఉంటారు. అంబేద్కర్ అనే వ్యక్తి ఈరోజు అంబేద్కర్ అనే వ్యక్తి మాట్లాడిన తీరును చూస్తే సిగ్గనిపిస్తుందయా. అంబేద్కర్ గారి మీద మాట్లాడిన amithsha మాటలు చూస్తుంటే ఇదే కులం నేను మాదిగా ఉండి నేను మాలోని అని కొట్టుకుంటున్న మీరు, మీరు రిజర్వేషన్ల కోసం కొట్టుకుంటున్న మీరు ఈరోజు ఏ ఒక్కళ్ళు కూడా రోడ్డు మీదకి రాలేదు ఎందుకు? అంబేద్కర్ మావోడు అని ఇంట్లో ఫోటోలు పెట్టుకుంటున్న మీరు ఈరోజు ఎందుకు మీరు రోడ్ల మీదకి వచ్చి ఆ బ్రాహ్మణ నాయకుడు చేసిన amithsha మాటలను ఖండించట్లేదు? అంటే అంబేద్కర్ ఇచ్చిన ఫలాలను మాత్రం తెంపుకొని మీరు తినాలి, కానీ అదే అంబేద్కర్ని పార్లమెంట్ సాక్షిగా భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ఏదైతే నూట నలభై మూడు కోట్ల మంది జనాల్లో అవమానించిన amithshaని మీరు ఏం చేయలేకపోతున్నారు? అంటే మీ మాటలను ఇప్పటివరకేనా? మీరే అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క మాదిగ సోదరుడు, మాల సోదరుడు, బీ బీసీ సోదరుడు అందరూ ముందుకు వచ్చి మాట్లాడితేనే కదా ఇదంతా జరిగేది. అదే బీజేపీ పార్టీని వ్యక్తిగతంగా విమర్శిస్తారు, పార్టీ పరంగా విమర్శిస్తారు. కానీ అంబేద్కరిజం మీద ఈరోజు ఆయన మాట్లాడిన మాటల్ని అంబేద్కరిస్టులు ఎటు పోయిర్రా అని నేను అడుగుతున్నా. అంబేద్కర్ బాహుజాలం, అంబేద్కర్ బాటలో మీరు నడుస్తామన్న వాళ్ళు అంబేద్కర్ బాటని పోడ్చాలని చూసిన amithsha మీద మీ రియాక్షన్ ఏంటి? మీ చర్యలు ఏంటి?
ఒకడికి తొత్తాసు పలకటం, ఒకరి పక్కన కూర్చోవటం, ఒకరితో మాట్లాడటం, ఒకటి కొమ్ము గాయటమే మీ బాధ్యతగా వహిస్తున్న ఈ రోజుల్లో మనం రిజర్వేషన్ల కోసం పోరాడితే అంత ఫలితం ఏం దక్కదు సోదరా. రాజ్యాధికారం కోసం పోరాడితేనే ఈరోజు మాదిగ సోదరుడు అదే పార్లమెంటులో ఇదే అమిత్ షాని చంపపెట్టుగా వ్యవహరించి చర్యలు తీసుకోవాల్సిన రోజు ఇది. ఇలాంటి రోజున ప్రతి ఒక్క మాల సోదరుడు, మాదిగ సోదరుడు మీరు మీ రిజర్వేషన్ల కోసం ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా అక్కడ అసలు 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 చర్మగీతమే పాడదాం, అంబేద్కర్కే చర్మగీతం పాడదాం అన్న బ్రాహ్మణుడి పైన మీ చర్యలు ఏం లేవు. అది ఈరోజు మీ పరిస్థితి. ఏం చేస్తాం? అమిత్ షాపై కేసు పెట్టాలని పొన్నం ప్రభాకర్ అన్నాడు. ఆయన ఒక బీసీ సోదరుడు, గౌడ బిడ్డ కాబట్టి ఆయన అనాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లే అన్న ఈరోజు మీ ఉండి మాట్లాడాలన్నా, ఈరోజు మీరు విని వింటున్నారు, ఒక మనిషి మాట్లాడింది వింటున్నారన్నా కూడా ఈరోజు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం రిజర్వ్ ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాడుతున్నామో అంబేద్కర్ మన కోసం రాసిన రాజ్యాంగం వలన. అప్పులపై బీఆర్ఎస్ అబద్ధాలు, మీరు పెట్టిన పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతున్నాం, లేనిది ఉన్నట్టు చూపించడం హరీష్ రావుకు వెన్నతో పెట్టిన విద్య, యాభై రెండు వేల కోట్లు మాత్రమే అప్పు తెచ్చాం, రుణమాఫీ కోసం మీకులా మేము ఓఆర్ఆర్ అమ్మలేదు, ప్రతిపక్షాలకు deputy C M Bhatti counter. Bhatti sir, మీది బాగుంది, మీరు ఏది అమ్మట్లేదు, ఏది చేయట్లేదు కూడా. మీరు ఇచ్చిన నాలుగు వందల నాలుగు వందల హామీల్లో రెండో మూడు మా అంటే నాలుగు అయిపోయినాయి అంతే. ఒక నాలుగు అయి ఉండొచ్చు. ఫ్రీ బస్ పెట్టారు మహిళలకి, మహిళలకు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఎవరికైనా ఉపయోగమా? మహిళలే అంటున్నారు మాకు ఫ్రీ బస్ ఎందుకు రా నాయన, ఒక యాభై రూపాయలు డెబ్బై రూపాయలు మేము ఇచ్చిపోలేమా అంటున్నారు వాళ్ళు. ఈరోజు మీరు ఫ్రీ బస్ పెట్టి నెలకి ఒక పది కోట్లు ఫ్రీ బస్కి అవుతున్నాయి, నెలకు ఒక ఇరవై కోట్లు దానికి అవుతున్నాయి, దీనికి అవుతున్నాయి అని చెప్పడం అనేది వాస్తవాన్ని తెలంగాణ ప్రజలను సోమరిపోతులు చేస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు కనపడుతుంది క్లియర్గా. మీ స్టాండ్ ఏంటో చెప్పండి. బీఆర్ఎస్కు అదాని గురించి మాట్లాడే ధైర్యం లేదు, కేటీఆర్కు టీపీసీసీ మహేష్ గౌడ్ కౌంటర్. అదాని వ్యవహారాలపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటో చెప్పాలని టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. ktr రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాయడంపై ఆయన స్పందించారు. వంద కోట్లను రిఫండ్ చేశానని, చట్టబద్ధంగా చేసే ఏ ఒక్క పనికి ఆటంకం ఉండ ఉండదని రాహుల్ గాంధీ కూడా చెప్పారని గుర్తు చేశారు. అదానికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం బీఆర్ఎస్ పార్టీకి లేదని విమర్శించారు. రాజ్యసభలో బీఆర్ఎస్ స్టాండ్ ఏంటో చెప్పాలని మహేష్ కుమార్ గౌడ్ కేటీఆర్ను డిమాండ్ చేశారు. కాగా అదానీ వ్యవహారంలో కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని ఆరోపిస్తూ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలని కేసీఆర్, ktr కేసీఆర్ ktr రాహుల్ గాంధీకి లేఖ రాసిన సంగతి తెలిసిందే. దీనికి స్పందిస్తూ టీపీసీ చీఫ్ కేటీఆర్కు కౌంటర్ ఇచ్చారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, అదానీగాడు అదానీగాడు దోచిన సొమ్ములో మన తెలంగాణ సొమ్ము కూడా ఉంది. భారతదేశ వ్యాప్తంగా వాడు దోచిన సొమ్ములో మన తెలంగాణ సొమ్ము కూడా ఉంది. మన తెలంగాణ సొమ్ము మనకు రిటర్న్ వస్తే మీరు మమ్మల్ని వంద కోట్ల వాడు తిరిగియటం అనేది ఎర్రి పుష్పంలా ఉండలేదా? ఎర్రి పుష్పంలా కనపడుతుంది అది. ఆల్రెడీ అదానిగాడు మన తెలంగాణ నుంచి కూడా మినిమంలో మినిమం ఒక ఐదు వేల కోట్లు దోచిండు. ఈ ఐదు వేల కోట్లు దోచినప్పుడు వంద కోట్లు రిటర్న్ ఇస్తే మళ్ళీ ఎందుకు వద్దన్నారండి మాకు అర్థం కాదు. ఇవన్నీ మేము మా పేదల మీద తప్ప మీరు మీ మీద వేసుకుని రాజకీయ నాయకులు కట్టండి. మరి ఆ వంద కోట్లు ఈరోజు ప్రభుత్వానికి విరాళం ఇచ్చిన వంద కోట్లు మీ రాజకీయ నాయకులు అందరూ వేసుకుని కట్టండి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మీరందరూ అంతా మీ జీతాలన్నీ కూడేసి ఆ వంద కోట్లు తయారు చేయండి. వాడు మన కాంచి దేశమైన సొమ్ముని మనకు తీసుకొస్తే మళ్ళీ రిటర్న్ వాడికి ఇచ్చారంటే ఇది ఏదో సామెతలాగా లేదు. ఏమో ఏందో అంత రాష్ట్రాన్ని గొంతు నొక్కినా నిజమే చెప్తాం. అరే బాబు మరి అప్పుడెందుకు చెప్పలేరా నాయన? మీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు సారు? అబద్ధాలు చెప్పడమే కాంగ్రెస్ తీరు. సభలో హరీష్ రావు హాట్ కామెంట్స్. ఇదే హరీష్ రావు ఆ రోజు వచ్చి నిజమే చెప్తే అయిపోవు కదా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోరా బాబు. మీరు ఏంటి అసలు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లే. అన్ని పనికిరాని మాటలు కాకపోతే ఇవన్నీ మీరు మీరు రాజకీయాలు చేసుకుని మమ్మల్ని అయితే చంపకండి బాబు, మీకు దండం పెడుతున్నా. మమ్మల్ని అయితే చంపకండి. సాధారణ మనుషులు ఎంత ఇబ్బందుల పాలవుతున్నారు అబ్బా. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవడన్నా మారే పరిస్థితి ఉందా? ఎవడు మారట్లే. మీరు మీరు ఇద్దరు అనుమావులు కొట్టి ఇంటికి వచ్చిన చుట్టాన్ని పంపించినట్టుంది మీ వ్యవహారం తెలుసా? ఏందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు. అబద్ధాలు అబద్ధాలు చెప్పు, పదే పదే చెప్పు, దబాయించి చెప్పు, బెదిరించేలా చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అని ఇలా ఉందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఈయనకు విమర్శించే స్థాయి కూడా లేదు. వాస్తవానికి విమర్శించే స్థాయి హరీష్ రావుకు లేదు. ఆయన గురించి మాట్లాడుకోవటం కూడా, ఆయన గురించి బదులు మన కేఏ పాల్ గారి గురించి మాట్లాడుకోవడం బెటర్. సమగ్ర శిక్ష ఉద్యోగులకు కేఏ పాల్ సంఘీభావం. ధర్నాలో పాల్గొన్న ప్రజాశాంతి పార్టీ చీఫ్ ఒక్క సర్పంచ్ సీటు కూడా గెలవలే. కానీ ఈరోజు కేఏ పాల్ మీటింగ్ పెట్టిందంటే లక్షల వ్యూస్, మిలియన్ల వ్యూస్, వందల కెమెరాలు, వందల మంది జర్నలిస్టులు పోయి ఇంటర్వ్యూ చేసుకుంటారు. ఇక కొత్తగూడెంలో కలెక్టరేట్ సమీపంలో ధర్నా నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల ధర్నాలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ పాల్గొని సంఘీభావం తెలిపారు. ఆకస్మికంగా రోడ్డుపై కేఏ పాల్ కనపడడంతో జనం ఆయనతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. మణుగూరు సమీపంలో పగిడేరులో పార్టీ సమావేశానికి వెళ్తూ మార్గ మధ్యలో సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నా కనపడటంతో ఆగి వారికి సంఘీభావం ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇదంతా బాగుంది. కేఏ పాల్ గారు ఈయనకున్న సోయి ఇక్కడున్న రాష్ట్ర పార్టీలకు కానీ కేంద్ర పార్టీలకు కానీ ఉంటే ఎంత మంచిగుండో. కేఏ పాల్ గారు ఏ రోజు కూడా ఒక జడ్పీటీసీగా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, కనీసం వార్డు మెంబర్గా ఆయన పార్టీ నుంచి ఎవరు గెలవలే. కానీ ఆయన చేసిన ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు ఎన్నో, ప్రపంచవ్యాప్తంగా ఆయన చేసినటువంటి జనరేషన్స్కు, నెక్స్ట్ జనరేషన్ సంబంధించి భవిష్యత్తులో ఏది ఎలా సక్రమంగా సాగించాలి, ఏది అభివృద్ధి చెందాలి, ఏది అభివృద్ధి చెంది చేయాలని ముందు కం కనిపెట్టినటువంటి వ్యక్తి ఆయన. రాహుల్జీ స్పష్టత ఇవ్వండి, అదానితో ఢిల్లీలో పోరాటం, రాష్ట్రంలో దోస్తినా, కాంగ్రెస్ అగ్రనేతలకు ktr బహిరంగ లేఖ. రాహుల్ గాంధీజీ ఢిల్లీలో అదానితో పోరాటం అంటూ మీరంటే తెలంగాణలో ప్రభుత్వం దోస్తీ చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలని కోరారు. ఈ మేరకు ఆయన ఇవాళ కాంగ్రెస్ అగ్రనేతకు మరో బహిరంగ లేఖ రాశారు. కాంగ్రెస్ పార్టీ అదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందో లేక ప్రజలను మోసం చేస్తుందో చెప్పాలని లేఖలో డిమాండ్ చేశారు. ఇది కూడా మంచి పాయింటే. ఈరోజు వచ్చిన వంద కోట్లు దేశపై ఇచ్చారు, మీరెక్కడ మనుషులే నాకు అర్థం కాదు. వాడు దేశమైనా మన రాష్ట్రం నుంచి వాడికి ఎక్కడే అన్ని అదానికి అన్ని కోట్లు ఎక్కడి, అన్ని వేల కోట్లు ఎక్కడి? ఆడు చేసుకుపోయిన తెలంగాణ రాష్ట్రం నుంచి మళ్ళీ వాడికి దేశపై వాపసు ఇచ్చారు అంటే ఒక దొంగ పర్సు పర్సు పోయిందని చెప్పి ఒక బాధితుడు కంప్లైంట్ ఇస్తే దొంగ ఎత్తపోయిందని తెలుస్తుంది. ఆ దొంగ తీసుకొచ్చి పర్సు మనకు పోలీస్ స్టేషన్ ఇచ్చినాక ఇంకెక్కడ కేసే, మళ్ళీ తీసుకుపోయి దొంగ నీ నీకే నీ పర్సు నీదే పో తీసపో అన్నట్టుంది వ్యవహారం. ఏందో ఏమంతా రాష్ట్ర రాజకీయాలు అనేది చాలా అంటే చాలా వరస్ట్ మారినాయి. ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా, దయచేసి ఖచ్చితంగా ఏదైతే నిజానికి ఏబిసిడి వర్గీకరణ జరగాలి, ఏబిసిడి వర్గీకరణకు మద్దతుగా అందరూ నిలవాలి. కానీ ఆ ఏబిసిడి వర్గీకరణ జరిగే క్రమంలో దిష్టి బొమ్మలాగా తగిలిన అమిత్ షాకు బుద్ధి చెప్పాలి. రెండు కులాలు కలిసి యాభై ఎనిమిది కులాలు మాలా మాదిగ మరియు ఇంకా యాభై ఆరు ఉపకులాలు కలిసి ఈరోజు అమిత్ షాకు బుద్ధి చెప్పే రోజు వచ్చింది. ఈరోజు మీరందరూ కలిసి బీజేపీ మీద దండయాత్ర చేయండి, ధర్నాలు చేయండి. ఏ ఒక్కళ్ళు కూడా ధర్నాలు చేయట్లేదు. చేయకపోవటం వల్ల ఏదైతే రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి, వెల్మ కమ్యూనిటీకి సంబంధించి, బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించి, కోమటి కమ్యూనిటీకి సంబంధించి ఎవరైతే పై కమ్యూనిటీలు ఉన్నారో వాళ్ళందరూ ఓసీలకు సంబంధించి ఈరోజు మన చిన్న చూపు చూసే అవకాశం వస్తుంది. మీరు అంబేద్కర్కి అంబేద్కర్ జయంతి రోజు మెల్ల దండేయటం కాదురా, మీ అంబేద్కర్ని ఈరోజు అవమానించడం చెప్పు దెబ్బలు కొట్టననే మాట వాళ్ళ నుంచి వినపడుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు రియాక్ట్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు అంబేద్కర్ గారి గురించి పోరాడాలి. మనం రిజ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నాం తప్ప అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా గురించి మనం పోరాడట్లేదు. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క సోదరుడు, మాల సోదరుడు, మాదిగ సోదరుడు, మాల మాదిగ ఉపకులాల సోదరులు మరియు బీసీ సోదరులు అందరూ కూడా ఖచ్చితంగా అంబేద్కర్ గారి గురించి పోరాడాలి. ఈరోజు అమిత్ షాని అదే పోస్టులో, అదే పార్లమెంట్లో ముక్కు నేలకు రాసేలా దేశవ్యాప్తంగా మన ధర్నాలు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తూనే ఉండండి జూబ్లీ.